ముద్రగడ దాడి వెనక పెద్ద ప్లానే ఉందా? నిజంగా ఆ ముద్రగడ ఇంటి దగ్గరికి ట్రాక్టర్ వేసుకుని వచ్చి ఆ వెహికల్స్ని డ్యామేజ్ చేసి ధ్వంసం చేసి నానా బీభత్సం సృష్టించి హల్చల్ చేసిన ఆ వ్యక్తి ఎవరైతే ఉన్నారో గంగాధర్ అనే వ్యక్తి, అతను ఏకంగా ఒక సుపారీకే డబ్బులు తీసుకున్నాడా, ఒక మర్డర్కే ప్లాన్ చేశాడా, ఒక యాభై వేల రూపాయల సుపారీ తీసుకున్నాడా, రకరకాల ప్రచారాలు. వాస్తవానికి ఆ వ్యక్తి మాటలు చూస్తే అలాంటిది ఏం కనిపించట్లేదు. అది నిజంగా ఆయన తీసుకున్నాడో లేదో కూడా ఎవరికి అర్థం కావట్లేదు. కాకపోతే రాజకీయంగా ఈ దాడిని ఎవరికి ఎలా కావాలిస్తే అలా అలా మలుచుకుంటున్నారు. కాకపోతే ఆ గంగాధర్ అనే వ్యక్తి చూస్తే, ఆ కుర్రోడు చూస్తూ ఉంటే కా కాస్తంత అంటే మరి మద్యమత్తులో ఉన్నాడో లేదంటే మెంటల్గా స్టెబిలిటీ సరిగ్గా లేదో, మతి స్థిమితం కోల్పోయి ఉన్నాడో ఎవరికి అర్థం కావట్లేదు. మనిషి చూడడానికి బాగానే ఉన్నాడు, యంగా యువకుడుగానే ఉన్నాడు, ఎక్కడా కూడా ఆ తరహా ఏమి కనిపించట్లేదు. కాకపోతే తను ఏం మాట్లాడుతున్నాడో కాస్తంత ఏదో ఓవర్ యాక్టింగ్ చేస్తున్నట్టుగా అయితే అనిపిస్తుంది. ఓవర్గా ఆయన రియాక్ట్ అయిపోతున్నాడు, ఇలా ఉంటే నన్ను ఎవరు ఏం చేయరు అనుకుంటున్నాడో ఏంటో తెలియదు. మొత్తం మీద ఆ వీడియో అయితే అంతకుముందు అతను ఆ దాడి చేసిన తర్వాత ఆయన ముందు చెప్తున్నాడు కదా, నిన్న రాత్రి దాడి చేశాను అంటున్నాడు, అతనే ఒప్పుకుంటున్నాడు, ట్రాక్టర్తో నేనే గుద్దాను, రచ్చరంబోలో చేశాను అని తనే చెప్తున్నాడు. అందుకే అతన్ని పోలీసులు అరెస్ట్ చేశారు. మరి నిజంగా అతను చేశాడో ఎవరో చేస్తే తన మీద వేసుకున్నాడో ఏంటి అది కూడా క్లారిటీ లేదు. అవన్నీ కాకపోతే కనిపించేవన్నీ చెప్పేవన్నీ వినేవన్నీ నిజాలా కాదా అంటే పోలీసులు తేల్చాలి, ఎంక్వైరీలో కోర్టులు తేల్చాలి. ప్రస్తుతం అయితే కేసు అయితే నమోదు చేశారు. నిజంగా ముద్రగడకి ఈ దాడి తర్వాత ఒక థ్రెట్ ఉందా? ముద్రగడ పద్మనాభం గారి మీద ఎవరైనా స్కెచ్ చేస్తున్నారా, ఒక థ్రెట్ అయితే క్రియేట్ చేశారా అనేది ఇప్పుడు తేలాల్సిన అవసరం ఉంది.